Hi everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక క్రేజీ ఐకానిక్ ప్లేస్ చూపివ్వాలని అనుకున్నా. అదే the one and only Golden Gate Bridge. ఈ బ్రిడ్జ్ వచ్చేసి యుఎస్లో ఉన్న కాలిఫోర్నియా స్టేట్లోని శాన్ ఫ్రాన్సిస్కో అనే సిటీలో ఉంది. ఈ బ్రిడ్జ్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అండ్ దీనికి హాలీవుడ్కు ఉన్న కనెక్షన్ ఏంటో కూడా తెలుసుకుందాం. Let's go. మనకి హైదరాబాద్ అంటే గోల్కొండ, చార్మినార్ ఎలాగో ఇక్కడి వాళ్ళకి శాన్ ఫ్రాన్సిస్కో అంటే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్. అందరికేమో కానీ నాకు మాత్రం సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ అండ్ ఇంకా నిన్ను కోరి మూవీసే గుర్తొస్తాయి. ఎందుకో ముందు చూపిస్తా. ఈ బ్రిడ్జ్కి చాలా పెద్ద హిస్టరీ ఉంది. అదేంటో ఈ బ్రిడ్జ్ బ్యూటీని మనం ఎక్స్ప్లోర్ చేస్తూ తెలుసుకుందాం. పదండి వీడియోలో. ఈ బ్రిడ్జ్ వచ్చేసి శాన్ ఫ్రాన్సిస్కో సిటీని మెరిన్ కౌంటీతో కనెక్ట్ చేస్తుంది. కౌంటీ అంటే ఏదో అనుకోకండి, మనం వరంగల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా అని ఎలా అంటామో వీళ్ళు కూడా San Francisco county, Marin county అని అంటారు. ఈ బ్రిడ్జ్ గురించి చెప్పాలంటే ఇది ఒక హాలీవుడ్ హీరో, ఒక వరల్డ్ వండర్, ఒక engineering marvel and a symbol of human determination అనే చెప్పాలి. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ జస్ట్ ఫోర్ ఇయర్స్లోనే కంప్లీట్ చేశారు. ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి నైన్టీన్ థర్టీ త్రీలో స్టార్ట్ చేసి నైన్టీన్ థర్టీ సెవెన్లో కంప్లీట్ చేశారు. May twenty seven nineteen thirty సెవెన్లో ఈ బ్రిడ్జ్ అఫీషియల్గా పబ్లిక్ కోసం ఓపెన్ చేశారు. ఈ బ్రిడ్జ్లో సస్పెన్షన్స్ కేబుల్స్ చాలా స్పెషల్. ఒక రకంగా చెప్పాలంటే బ్యాక్ బోన్ అనే చెప్పాలి. ఇవి చాలా మందంగా ఉండి ఒక్కొక్క మెయిన్ కేబుల్లో ఇరవై ఏడు వేల ఇండివిజువల్స్ వైర్స్ ఉంటాయి. ఈ చిన్న చిన్న వైర్స్ అన్నింటినీ కలిపి కట్టేసి ఒక్కటిగా చేశారు. యాక్చువల్గా ఒక్కొక్క కేబుల్ థిక్నెస్ వచ్చేసి త్రీ ఫీట్ వైడ్ ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ చిన్న చిన్న వైర్లన్నీ కలిపి లైన్గా పెడితే భూమి చుట్టూ మనం మూడు రౌండ్లు వేయచ్చంట. రియల్గా మైండ్ బ్లోయింగ్. ఆ కాలంలో ఉన్న లిమిటెడ్ టెక్నాలజీతో ఈ బ్రిడ్జ్ కట్టడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పెసిఫిక్ ఓషన్లో అలలు చాలా గట్టిగా వస్తాయి. అండ్ మెయిన్గా ఈ బ్రిడ్జ్ వచ్చేసి బే ఏరియాలో ఉండడం వల్ల ఈ ఏరియాని ఎప్పుడు పొగమంచు కప్పేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో మనకున్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిలానే వీళ్ళకు కూడా ఒక టాలెంటెడ్ ఇంజనీర్ ఉండే. ఆయన పేరే జోసెఫ్ స్ట్రాస్.
ఈయన ఒక సూపర్ హీరో లాగా వచ్చి ఈ బ్రిడ్జ్కి ప్లాన్ వేసి దీన్ని కంప్లీట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ఈయనే ఈ బ్రిడ్జ్కి చీఫ్ ఇంజనీర్. ఈయన వల్లనే ఈ బ్రిడ్జ్ని కట్టడం పాసిబుల్ అయింది. ఈయన మాత్రం లేకపోతే ఇప్పటికీ ఈ రెండు కౌంటీస్ మధ్య బోట్స్ అండ్ ఫెర్రీ సర్వీసెస్ మాత్రమే ఉండేవి. అండ్ మనకి ఇంత మంచి టూరిస్ట్ స్పాట్ అయితే అస్సలు ఉండేది కాదు. నైన్టీన్త్ సెంచరీలో ఇది longest suspension bridge in the world. ఈ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్, అంటే దాదాపుగా మన హైటెక్ సిటీ నుంచి మాదాపూర్ అంత దూరం ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణమైతే అక్కడ కనిపిస్తున్న రెండు పెద్ద టవర్స్. ఈ రెండు టవర్స్ పైనుంచి ఆ మ్యాసివ్ కేబుల్స్ని తీసి సస్పెండ్ చేసి ఈ బ్రిడ్జ్ని కట్టారు. ఈ బ్రిడ్జ్ ఎంత స్ట్రాంగ్ అంటే ఇది almost one sixty kilometers per hour గాలిని కూడా తట్టుకుంటుంది. అండ్ ఎంత పెద్ద ఎర్త్ క్వేక్ వచ్చినా ఆల్మోస్ట్ ఏం కాదు దీనికి. కానీ ఈ హాలీవుడ్ వాళ్ళు మాత్రం వాళ్ళ మూవీలో సీన్స్ ఎలివేట్ చేసుకోవడానికి దీని మీద పగ పెట్టుకొని మరీ చాలాసార్లు కూల్చేశారు. ఇంకొక మైండ్ బ్లోయింగ్ థింగ్ ఏంటంటే ఈ బ్రిడ్జ్ వచ్చేసి eight lakhs ninety four thousand five hundred tons వెయిట్ని కూడా హోల్డ్ చేయగలుగుతుంది. మెయిన్గా ఈ బ్రిడ్జ్ ఎందుకు ఇంత స్పెషల్ అంటే దీని కలర్ వల్లే అని చెప్పాలి. ఈ కలర్కు ఒక స్పెషల్ పేరుంది, అదే ఇంటర్నేషనల్ ఆరెంజ్. మీకు ఇందాక చెప్పా కదా ఈ ఏరియాని మొత్తం పొగమంచు కప్పేస్తుందని. సో విజిబిలిటీ పెంచడానికి ఈ కలర్ని చూస్ చేసుకున్నారు. ఈ బ్రిడ్జ్ పై నుంచి చూస్తే మనకి శాన్ ఫ్రాన్సిస్కో డౌన్ టౌన్ కంప్లీట్గా కనిపిస్తుంది. Next time San Francisco down టౌన్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు చూపిస్తా. ఈ బ్రిడ్జ్ బ్యూటీని మనం ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే there are like three different spots. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి విస్టా పాయింట్. ఈ విస్టా పాయింట్ చాలా ఫేమస్. చాలా మంది సెలబ్రిటీస్ ఈ స్పాట్ నుంచి పిక్చర్స్ పోస్ట్ చేస్తారు.
ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బ్రిడ్జ్ పై నుంచి రోజు కొన్ని వేల కార్లు, బస్సులు వెళ్తాయి. ఫ్రీగా మాత్రం కాదు, టెన్ డాలర్ టోల్ కట్టాలి. ఆన్ ఆన్ యావరేజ్ ఈ బ్రిడ్జ్ రోజు sixty four thousand dollars toll collect చేస్తుంది. మన భాషలో చెప్పాలి అంటే యాభై ఐదు లక్షలు పర్ డే. నెక్స్ట్ మనం వెళ్ళబోయే స్పాట్ పేరు బ్యాటరీ స్పెన్సర్. ఇక్కడికి వెళ్ళాలంటే కార్ ఉండాలి, లేదా మన బాడీలో బ్యాటరీ అయినా ఉండాలి. ఎందుకంటే చిన్న హైక్ చేయాలి మనం. యాక్చువల్గా ఈ స్పాట్ని ఆర్మీ వాళ్ళు అప్పట్లో సర్వైలెన్స్ కోసం యూజ్ చేసేవారంట. కొంచెం కష్టమైనా సరే ఈ స్పాట్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే వ్యూస్ చాలా బాగుంటాయి. ఈ బ్రిడ్జ్ కింది నుంచి వెళ్తుంటే మనం చూడొచ్చు ఇక్కడ ఈ బ్రిడ్జ్ యొక్క complex structure. Really well designed bridge ఇది. ఈ పర్టికులర్ స్పాట్లో చాలా మూవీ షూటింగ్స్ జరిగాయి. అందులో one of my favourite movie Surya son of Krishna. ఇంకా మనం లాస్ట్ వెళ్ళబోయే స్పాట్ పేరు క్రిసీ ఫీల్డ్. ఈ స్పాట్ మనం ఇందాక ఎక్కడ స్టార్ట్ అయినామో అక్కడే ఉంటుంది. పర్టికులర్గా ఈవినింగ్ టైంలో ఈ స్పాట్ చాలా బాగుంటుంది. చెప్పాలంటే నాని యాక్ట్ చేసిన నిన్ను కోరి మూవీలోని కొన్ని క్లైమాక్స్ సీన్స్ ఇక్కడే తీశారు. ఇది ఫ్రెండ్స్ మన గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ స్టోరీ. మనం హైదరాబాద్ వెళ్ళి బిర్యానీ తినకుండా ఉంటే ఆ ట్రిప్ ఎంత ఇన్కంప్లీట్ అనిపిస్తుందో, శాన్ ఫ్రాన్సిస్కో వచ్చి ఈ బ్రిడ్జ్ని ఎక్స్ప్లోర్ చేయకపోతే అట్లా అనిపిస్తుంది. So guys, Golden Gate Bridge అంటే ఈ సిటీకి ఒక ప్రౌడ్ సింబల్ లాంటిది. మీరు ఎర్లీ మార్నింగ్ ఫాగ్లో కానీ, సన్సెట్ టైంలో కానీ, నైట్ టైంలో కానీ ఎప్పుడు వచ్చినా మళ్ళీ మళ్ళీ వచ్చి చూడాలనిపించే ప్లేస్ ఇది. ఈరోజు కూడా ఈ బ్రిడ్జ్ ఇంత స్ట్రాంగ్గా మోస్ట్ ఐకానిక్ బ్రిడ్జెస్లో ఒకటిగా నిలబడింది అంటే మాత్రం ఆ టైంలో పనిచేసిన ఇంజనీర్స్కి ఒక పెద్ద సెల్యూట్ వేసుకోవాలి. ఓకే గాయ్స్, టైం తీసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, కీప్ ఎక్స్ప్లోరింగ్.